ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మీరట్లోని దంగర్వాలీలో ఓ వింత ఘటన వెలుగులోకి వచ్చింది. నవంబర్ ఇరవై మూడున ఆ ప్రాంతంలో జరిగిన ఓ వివాహ వేడుకలో సినీ హీరోల తన దండలోంచి కరెన్సీ నోట్లను దొంగలించిన యువకుడిని వరుడు వెంబడించి పట్టుకున్నాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. సమాచారం ప్రకారం వరుడు గుర్రపు స్వారీ చేసి కుటుంబ సమేతంగా గుడికి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ఇంతలో వెనక నుంచి ఓ యువకుడు పరిగెత్తుకుంటూ వచ్చి పెళ్లి కొడుకు మెడలోని నోట్ల దండలో నుంచి ఒక నోటు తీసుకొని పారిపోయాడు. దీంతో షాక్ అయిన వరుడు వెంటనే పెళ్లి వేడుకను వదిలి పారిపోతున్న యువకుడిని వెంటాడాడు. సినిమా రేంజ్లో చేస్ చేశాడు. ఆ నోట్ల దండలో నుంచి తీసుకున్న ఒక్క నోటుతో పారిపోయిన యువకుడు సమీపంలో పార్క్ చేసిన టాటా మ్యాజిక్ లోడర్లోకి వెళ్లి దాక్కున్నాడు. ఇంతలో డ్రైవర్ వాహనాన్ని స్టార్ట్ చేసి బయలుదేరాడు. కానీ వరుడు వదలట్లేదు. వాహనం డోర్కి వేలాడుతూ వాహనాన్ని ఆపమని పదే పదే కోరాడు. ఆపలేకపోవడంతో డోర్లో నుంచి వాహనంలోకి దూకి దొంగను పట్టుకున్నాడు. ఇంతలో వరుడు కుటుంబీకులు కూడా అక్కడికి చేరుకొని వాహనాన్ని ఆపేందుకు ప్రయత్నించారు. వాహనం ఆపిన తర్వాత పెళ్లి కొడుకు, అతని కుటుంబ సభ్యులు దొంగను పట్టుకున్నారు. ఆగ్రహంతో యువకుడిని, డ్రైవర్ను తీవ్రంగా కొట్టారు. ఒక్క నోటు కోసం ఇంత పెద్ద గొడవ జరుగుతుందని తనకు తెలియదని ఆ యువకుడు క్షమాపణలు చెప్పాడు. ఆ తర్వాత వరుడు కుటుంబీకులు అతడిని క్షమించి వదిలేశారు. ఈ ఘటనకు సంబంధించిన అక్కడ ఉన్నవారు తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వరుడి ధైర్య సాహసాలు, జనాల నవ్వులు ఆ వీడియోలో స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఈ ఘటన పెళ్లి కొడుకు ధైర్య సాహసాలను చాటి చెప్పడం చర్చనీయాంశంగా మారింది. దంగర్వాలీలో జరిగిన ఈ సంఘటన జనానికి వినోదాన్ని పంచింది. అయితే అదే సమయంలో చిన్న చర్యలు కొన్నిసార్లు పెద్ద దుమారాన్ని సృష్టిస్తాయి.